కాకినాడ జిల్లా జగ్గంపేటలోని చిరు వ్యాపారులకు ప్రభుత్వం అందిస్తున్న పథకాలను వినియోగించుకోవాలని జిల్లా పరిశ్రమల కేంద్రం అసిస్టెంట్ డైరెక్టర్ విజయ్ కుమార్ తెలిపారు. జగ్గంపేట మండలంలోని వెలుగు కార్యాలయంలో గురువారం జరిగిన అవగాహన కార్యక్రమంలో జిల్లా పరిశ్రమల కేంద్రం అసిస్టెంట్ డైరెక్టర్ విజయ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయ్ కుమార్ మాట్లాడుతూ మండల వ్యాప్తంగా డెబ్బై ఐదు మందికి పైగా చిరు వ్యాపారులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని తెలిపారు. కరోనా తర్వాత చిన్న వ్యాపారులు ఎదుర్కొన్న కష్టాలను దృష్టిలో ఉంచుకుని నిరుపేద, పేద, మధ్యతరగతి వర్గాల అభివృద్ధికి ప్రభుత్వం చేదోడు వాదోడుగా పలు పథకాలను అందుబాటులో ఉంచిందన్నారు. చిన్నపాటి వ్యాపారాల నుంచి పెద్ద స్థాయి వ్యాపారాల వరకు చేయడానికి ప్రభుత్వం తోడ్పడుతుందని తెలిపారు. దానికి కావలసిన అర్హతల్లో ఆధార్ కార్డ్, జీఎస్టీ నమోదు ఉంటే మరింత మంచిదని అన్నారు. ప్రస్తుతం ప్రభుత్వం నిర్వహిస్తున్న రిజిస్ట్రేషన్ తప్పనిసరి అని, దీని ద్వారా గ్రామ స్థాయిలో ఉపాధి అవకాశాలు పెరుగుతాయని తెలిపారు. కరోనా సమయంలో చిన్న వ్యాపారులు ఎదుర్కొన్న ఇబ్బందులను తగ్గించేందుకు ప్రతి గ్రామం ఈ పథకాలను వినియోగించుకోవాలని సూచించారు.
విజయ్ కుమార్ అండి, నేను అసిస్టెంట్ డైరెక్టర్, జిల్లా పరిశ్రమల కేంద్రం అండి, కాకినాడ. అయితే మనకి ఏపీ ఎంఎస్ఎంఈ కార్పొరేషన్ వారు Rising and Acceleration M S M E Performance అని చెప్పేసి ఒక పథకాన్ని వారు అమల్లోకి తీసుకొచ్చారు. అది జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నదండి. ఈ ప్రోగ్రాం అంతా కూడా మనకి ఈ రోజు అనగా పద్నాలుగో తారీఖున ఆ జిల్లా స్త్రీ శక్తి సమాఖ్య వారి భవనంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందండి. మాకు ఈ కార్యక్రమాన్ని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన పీడీడీఏ డిఆర్డిఏ వారి సహకారంతో మన జనరల్ మేనేజర్ జిల్లా పరిశ్రమల కేంద్రం వారు ఈ కార్యక్రమాన్ని అంతా కూడా నిర్వహించడం జరుగుతుందండి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే మరి అసంఘటితంగా ఉన్న చిరు వ్యాపారాలు కానివ్వండి, చిరు పరిశ్రమలు కానివ్వండి, వారన్నిటినీ కూడా సంఘటిత రంగంలోనికి తీసుకురావడానికి వాళ్ళన్నీ కూడా ఒక రిజిస్ట్రేషన్, ఉద్యమం రిజిస్ట్రేషన్ చేసుకోవడం ద్వారా వారి వ్యాపారాలన్నీ కూడా ఒక వ్యవస్థలోకి వస్తాయండి, వ్యవస్థలోకి రాబడతాయి. దా తద్వారా ప్రభుత్వం వారు అమలు చేసే పథకాలన్నింటిలో కూడా వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అయితే మనకి ఎప్పుడైతే ఈ కోవిడ్ వచ్చిన తర్వాత దెబ్బతిన్న మరి సూక్ష్మ పరిశ్రమలు, సో అలాగే సూక్ష్మ వ్యాపారాలు, వాటన్నిటికి కూడా ప్రభుత్వం వారు వివిధ పథకాల ద్వారా వారికి లబ్ధి చేకూర్చే చాలా పథకాలు అమలు చేయడం జరుగుతుందండి. వాటన్నిటికి కూడా వాళ్ళకి వీళ్ళకి ఆ ఏవైతే పథకాలు ఉన్నాయో అవి వాళ్ళకి ఆ లాభాలు వాళ్ళకి అందించాలంటే ఖచ్చితంగా వాళ్ళు ఉద్యమం రిజిస్ట్రేషన్ అనేది ఒకటి తీసుకోవాలండి. ఈ ఉద్యమం రిజిస్ట్రేషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు Micro Small and Medium Enterprise Government of India వారు దగ్గర ఇది మనం రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి ఉంటుందండి. దీనికి సంబంధించి ఇదంతా కూడా ఆన్లైన్లోనే జరుగుతుందండి. మనం ఎక్కడా కూడా పేపర్ అవసరం లేదు. మనకు మూడే మూడు డాక్యుమెంట్స్ ఉంటే సరిపోతుంది. Aadhaar card, PAN card and ఒకవేళ వాళ్ళ దగ్గర ఉంటే కనుక జిఎస్టి జిఎస్టి రిజిస్ట్రేషన్, ఈ మూడు డాక్యుమెంట్స్ ఉంటే కనుక మనకి అది రిజిస్ట్రేషన్ మనం వెంటనే ఇక్కడ రౌండ్ the table మనం కలెక్టర్ గారు టార్గెట్స్ ఇచ్చారండి. అలాగే ప్రభుత్వ టార్గెట్స్ ఇచ్చారు మనకి. ప్రతి ఒక్క వర్క్ షాప్ లో ఇరవై ఉద్యమం రిజిస్ట్రేషన్స్ చేయించాలి. అలాగే యాభై మందికి మనం అవగాహన కల్పించాలి. అది ఆ టార్గెట్స్ మనం అచీవ్ అవడం కోసం ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందండి. అయితే మనకి అను టార్గెట్కి మించి మేము ప్రతి సెంటర్లో కూడా మనం చేయడం జరుగుతుందండి. మరి ఈ రోజు మనకి దగ్గర దగ్గరగా ఒక డెబ్బై ఐదు మంది వరకు కూడా హాజరయ్యారు. ఇంకా పెరుగుతున్నారు, వస్తున్న వస్తూ ఉన్నారు వాళ్ళందరికీ కూడా. అయితే సర్వర్ డౌన్ అవ్వడం వల్ల రిజిస్ట్రేషన్ స్లోగా జరుగుతున్నాయి. ఈ రోజు ఏ సమయమైనా కూడా వచ్చిన వారందరికీ రిజిస్ట్రేషన్స్ చేసి మన ఏ కార్యక్రమం ఏ ఉద్దేశంతో అయితే ప్రభుత్వం వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారో అది దాన్ని జయప్రదం చేసి చేస్తామని చెప్పేసి మీకు తెలియపరుస్తున్నామండి. అలాగే ఈ రిజిస్ట్రేషన్స్ వల్ల లాభాలు ఏంటంటే ప్రభుత్వం నుంచి ఏ ప్రభుత్వం నుంచి కానీ బ్యాంక్స్ నుంచి కానీ వాళ్ళు ఏ ఫైనాన్స్ పొందాలన్నా కూడా ఈ రిజిస్ట్రేషన్ కంపల్సరీ అండి. ఇది ఒక యూనిక్ నెంబర్. అది మనకి అది ఈ మీకు పేపర్స్ ఏముండదు, అంతా కూడా డిజిటల్ ఫామ్ లోనే మీకు వస్తుంది. వాళ్ళ ఆధార్ నెంబర్ కొడితే వాళ్ళకి ఆ నెంబర్ వచ్చేస్తుంది. మనం వెరిఫై చేయాలన్నా కూడా ఉద్యమ పోర్టల్లోకి వెళ్ళి వాళ్ళ ఆధార్ నెంబర్ మనం కొట్టామంటే వాళ్ళ సంస్థ పేరు, ఏం వ్యాపారం చేస్తున్నారు, ఎంత పెట్టుబడి పెట్టారు, ఎక్కడ ఎక్కడ పెట్టారు, వ్యాపారం చేస్తున్నారు, ఆ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయండి. వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళు పెంచుకోవాలనుకున్న వ్యాపారం ఇంకా ఏమన్నా కొత్తవి పెట్టుకోవాలన్నా కూడా మనకి ఈ రిజిస్ట్రేషన్ బాగా ఉపయోగపడుతుందండి. అలాగే వీళ్ళకి అందులో ఈ చిన్న పరిశ్రమలకు సంబంధించి కొన్ని కొన్ని ఆ ప్రభుత్వం వారే మనం తీసుకోవడం జరుగుతుందండి. ప్రభుత్వం వారే పర్చేస్ చేయడం జరుగుతుంది.